హలో గైస్, సింపుల్గా ఆలు బజ్జీ ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలో శనగపిండి, 2 స్పూన్ బియ్యం పిండి, అలాగే మొక్కజొన్న పిండి 1 టీ స్పూన్ వేసి మంచిగా కలుపుకోవాలి. అలాగే దాంట్లో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వంట సోడా వేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ అంత జారుగా కాకుండా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. అలా మంచిగా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆలుగడ్డని మంచిగా వాష్ చేసి వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ముందుగా కలుపుకున్న పిండిలో ఆలుగడ్డని, కట్ చేసుకున్న ఆలుగడ్డని వేసి బజ్జీల్లాగా వేసుకోవాలి. బజ్జీల్లాగా వేసుకోవాలి. వెంటనే కలపకుండా ఒక 2 మినిట్స్ పాటు అలాగే ఉంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.